ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము
ద్వితీయ స్కంధము
10వ అధ్యాయము. భాగవతము యొక్క 10 లక్షణములు. శ్రీశుకుడు నుడివెను: పరీక్షిన్ మహారాజా, ఈ భాగవత మహాపురాణము 10 విషయములను గూర్చి వర్ణించినది. సర్గము, విసర్గము, స్థానము, పోషణము, ఊతి, మన్వంతరము, ఈశానుని కథనము, నిరోధము, ముక్తి, ఆశ్రయము. వీటిలో 10వదియగు ఆశ్రయతత్వము అను దాని యొక్క పూర్తి అవగాహన కొరకు మహాత్ములు ఆ మిగిలిన 9 తత్వములను వర్ణింతురు. కొందరు శాస్త్రముల నుండి ఉదాహరణములను ఇత్తురు, మరికొందరు వాటి తాత్పర్యములను వివరింతురు, వేరొక కొందరు వాటిని ప్రత్యక్షముగా వర్ణింతురు. పరమేశ్వరుని యొక్క ప్రేరణ వలన త్రిగుణములలో సంక్షోభము ఏర్పడినప్పుడు, అనగా వైషమ్యము ఏర్పడినప్పుడు, ఆకాశాది పంచభూతములు, శబ్దాది తన్మాత్రలు, దశేంద్రియములు, అహంకారము,
మహత్తత్వము ఉత్పన్నములగును.
దీనినే సర్గము అందురు. ప్రకృతియందు అల్లకల్లోలము జరిగినప్పుడే సృష్టి ప్రారంభమగును. దీనికే సర్గము అని వ్యవహారము. అనంతరము విరాట్ పురుషుని నుండి ఉద్భవించిన బ్రహ్మదేవుడు వివిధ చరాచర ప్రాణులను సృష్టించును. దీనినే విసర్గము అని అందురు. అడుగడుగునా వినాశము వైపు సాగుచున్న సృష్టిని ఒక మర్యాదలో నిలిపి కాపాడుటలో గల విష్ణు భగవానుని శ్రేష్ఠత్వమునే స్థానము అందురు. తనచే సురక్షితముగానున్న సృష్టిలో గల భక్తులపై చూపే అనుగ్రహమునకు పోషణమని పేరు. మన్వంతరాధిపతులకు మహాత్ములు ప్రజాపాలనము ద్వారా అనుష్ఠించే ధర్మమును మన్వంతరములు అని వ్యవహరింతురు. జీవుల వాసనలు వారి కర్మల ద్వారా వారినే బంధనములలో పడవేయును. ఈ కర్మవాసనలకే ఊతులు అను పేరు ఏర్పడినది. భగవంతుని యొక్క వివిధ అవతారముల యొక్క ఆయన అనన్య భక్తులైన సత్పురుషుల యొక్క కథలనే ఈశ కథలు అని అందురు. శ్రీహరి యోగనిద్రాస్థితుడై శయనించుచున్నప్పుడు జీవులను తన శక్తులను తనలో లీనమునర్చుకొనును. ఆ స్థితినే నిరోధము అని అందురు. జీవుడు తనలో ఆరోపించుకొనిన కర్తృత్వ భోక్తృత్వ భావమును అట్లే మాయిక అనగా అశాశ్వతమైన పదార్థములతో అహంకార మమకారాది వృత్తులను త్యజించి పరమాత్మ స్వరూపమునందే యుండుటను ముక్తి అందురు. పరీక్షిన్ మహారాజా, ఈ చరాచర జగత్తు యొక్క ఉత్పత్తి స్థితి లయములకు కారణమైన పరబ్రహ్మనే ఆశ్రయము అని అందురు. ఆ ఆశ్రయమే పరబ్రహ్మ అనియు, పరమాత్మానియు పిలువబడును. ఆశ్రయము అనగా శరణాగతి. ఈ శరణాగతియే అన్నింటికంటే శ్రేష్టమైనది, ఉత్తమమైనది. ఆశ్రయతత్వమును ఎరుగుటకే ఇతరములైన 9 తత్వములు సహకరించును. నేత్రములు మొదలగు ఇంద్రియములలో ద్రష్టరూపముగా జీవుడు ఉన్నాడు. అది ఆధ్యాత్మికము. కన్ను మొదలగు ఇంద్రియములకు సూర్యుడు మొదలగు దేవతలు అధిష్టాన దేవతలైయున్నారు. ఇది ఆధిదైవికము. ఒకే ఆత్మ చైతన్యమునందు ఈ ఆధ్యాత్మిక ఆధిదైవిక విభాగమునకు హేతువుగానున్నది భౌతికమగు స్థూల దేహము. ఇది ఏ ఆధిభౌతికము. ఇక ఈ పురుషుని ఉపాధియగు ఈ అన్నరసమయమగు దేహము పురుషుడు అని పిలువబడుచున్నది. దృశ్యము లేనప్పుడు దానిని దర్శించే ఇంద్రియము సిద్ధింపదు, ద్రష్ట కూడా సిద్ధింపడు. ఇంద్రియము లేకుండా దాని అధిష్టానమగు దేవత సిద్ధింపదు, దేవత లేకుండా ఇంద్రియము వ్యర్థమగును. అట్లే ఇంద్రియము లేకుండా ఇంద్రియము ద్వారా గోచరించెడు దృశ్యము సిద్ధింపదు. ఈ ప్రకారముగా ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతికములు అను ఈ మూడింటిలో ఏ ఒక్కటి లేకపోయినను మరి ఒకటి గోచరించుటలేదు. కానీ ఈ మూడింటిని మానసిక ప్రత్యయ రూపముగా దర్శించెడు సాక్షి చైతన్యమే ఆ పరమాత్మ. అతడు స్వయం సిద్ధస్వరూపుడు, అనగా స్వయం సత్తాకము. అంతేగాక సర్వమునకు తన సత్తాస్ఫూర్తులను ప్రసాదించే సర్వాశ్రయము అగుచున్నాడు. అట్టి పరమాత్మకు ఆశ్రయము స్వయంగా పరమాత్ముడే కాని వేరెవ్వరునూ కారు. విరాట్ పురుషుడు అండము నుండి వెలువడిన పిదప తాను నివసించు స్థానమును వెదుకసాగెను. అతడు తన సంకల్పముతో పవిత్ర జలములను సృష్టించెను. నరుని అనగా విరాట్ పురుషుని వలన ఉత్పన్నమగుట వలన జలమునకు నారము అని పేరు. 1000 సంవత్సరముల వరకు ఆ విరాట్ పురుషుడు జలములలో అనగా నారములలో ఉండుట వలన ఆయనకు నారాయణుడు అని పేరు ఏర్పడెను. పరమాత్మ యొక్క అనుగ్రహము వలననే ద్రవ్యము, కర్మ, కాలము, స్వభావము, జీవుడు అనునవి ఏర్పడును. ఆయన ఉపేక్ష వహించినప్పుడు ఇవి ఏవియునూ ఉండవు. అనగా భగవంతుడే అన్నింటికిని ఆధారము. అతని అనుగ్రహము వలననే ఈ ఐదునూ ఉండును. అతని ఉపేక్ష వలన ఇవి ఏవియునూ ఉండవు. అట్టి పరమాత్మయే నేను ఒక్కడనే అనేక రూపములలో ప్రకటమగుదును అని సంకల్పించును. ఇట్టి సంకల్పము వలన సృష్టి యొక్క నిర్మాణ పరంపర ప్రారంభమగును. ఆ స్వామి తన యోగ నిద్ర నుండి మేల్కొని తన మాయ చేత హిరణ్మయ వీర్యమును మూడు భాగములుగా విభజించును. అందు ఆధిదైవము, ఆధ్యాత్మము, ఆధిభూతము అను మూడును పరమాత్మ నుండియే ఉత్పన్నమగుట వలన ఒకే పరమాత్మ మూడు రూపములుగా విలసిల్లుచున్నాడు. అనగా ఈ మూడు రూపములను పరమాత్మయే. ఇది ఏ పురుషుని వీర్యము అయ్యెను. అటు తర్వాత జరిగిన దానిని వినుము. ఆ నారాయణుడు యోగనిద్ర నుండి లేచినప్పుడు ఇటునటు కదలగా ఆయన శరీరము లోపలి ఆకాశము నుండి ఓజస్సు అనగా ఇంద్రియ బలము, సహ అనగా మనోబలము, బలము అనగా శారీరక బలము ఉత్పన్నములయ్యెను. వీటి నుండి సమస్త శక్తుల యొక్క ప్రాణము ఉద్భవించెను. ప్రాణము వలననే ప్రాణులన్నీయును క్రియాశీలములగును. సేవకులు తమ యజమాని అయిన రాజును అనుసరించునట్లు సకల జీవుల ప్రాణములు ప్రబలములై ఉన్నప్పుడు ఇంద్రియములు బలోపేతములగును. ఆ ప్రాణము శరీరమును వీడిపోయినప్పుడు ఇంద్రియములు చైతన్యరహితములగును. ప్రాణము వేగవంతమైనప్పుడు విరాట్ పురుషునకు ఆకలి దప్పుల అనుభవము కలుగును. భుజించుటకును త్రాగుటకును అభిలాష కలిగినంతనే ఆ విరాట్ పురుషుని శరీరమున ముఖము అనగా నోరు ప్రకటమయ్యెను. ముఖము నుండి తాలువులు అనగా దవడలును, వాటి నుండి రసేంద్రియములును అనగా నాలుక ఉత్పన్నమయ్యెను. అనంతరము నాలుకచే గ్రహింపబడదగిన పెక్కు రసములు అనగా రుచులు ఉద్భవించెను. హిరణ్య పురుషునకు మాటలాడుటకై ఇచ్ఛ కలిగినప్పుడు వాగీంద్రియము, దాని అధిష్టాన దేవతయైన అగ్ని, దాని విషయమగు అనగా వాక్కు, మాటలాడుట అను మూడును ప్రకటములయ్యెను. అనంతరము పెక్కు దినముల వరకు ఆ పురుషుడు నీటిలోనే ఉండెను. శ్వాసవేగము వలన నాసికారంధ్రములు ఏర్పడెను. అతనికి ఆఘ్రాణించు కోరిక కలిగినంతనే నాసికయందు ఘ్రాణేంద్రియము, దాని అధిష్టాన దేవతయు గంధవహుడు అయిన వాయువు ప్రకటితములయ్యెను. మొదట విరాట్ పురుషుని యందు ప్రకాశము లేకుండెను. తనను ఇతర వస్తువులను చూచెడి కోరిక కలిగినప్పుడు నేత్రరంధ్రములు, వాటి అధిష్టాన దేవత అయిన సూర్యుడు మరియు నేత్రేంద్రియము ప్రకటములయ్యెను. వాటి ద్వారా వస్తువుల రూపజ్ఞానము కలిగెను. వేదరూపులైన ఋషులు తమ స్తుతుల ద్వారా విరాట్ పురుషుని మేల్కొలిపినప్పుడు అతనికి వినడి కోరిక కలిగెను. అప్పుడు చెవులు, వాటి అధిష్టాన దేవత అయిన దిక్కులు, శ్రోత్రేంద్రియము ప్రకటములయ్యెను. దాని ద్వారా శబ్దగ్రహణము కలిగెను. వస్తువుల యొక్క కోమలత్వము, కఠినత్వము, లఘుత్వము అనగా తేలిక, బరువు, వేడి, చల్లదనము మొదలగునవి తెలుసుకొనగోరినప్పుడు ఆ విరాట్ పురుషుని శరీరమునందు చర్మము రూపుదాల్చెను. పృథ్వీ నుండి వృక్షములు బహిర్గతమైనట్లు చర్మము నుండి రోమములు ఉద్భవించెను. దానికి అనగా చర్మమునకు లోపట బయటగల వాయువు కూడా ప్రకటితమయ్యెను. స్పర్శను గ్రహించు త్వగింద్రియము అనగా చర్మము శరీరము యొక్క అన్ని భాగములయందు వ్యాపించెను. తద్వారా వస్తువుల యొక్క స్పర్శానుభవము కలిగెను. అనేక విధములగు కర్మలను చేయుటకు అభిలాష కలిగినంతనే ఆ విరాట్ పురుషునకు చేతులు ఏర్పడెను. వెంటనే ఆ చేతులలో వస్తువులను గ్రహించు శక్తి అనగా హస్తేంద్రియము, వాటికి అధిదేవత అయిన ఇంద్రుడు ప్రకటమయ్యెను.
ఆ రెండింటి ఆశ్రయముతో జరుగు గ్రహణరూప కర్మలు ప్రకటములయ్యెను. కోరిన స్థానములకు వెళ్ళుటకై ఇచ్ఛ కలిగినంతనే ఆ పురుషుని శరీరమునందు పాదములు ఏర్పడెను. వాటితో పాటు చరణేంద్రియము యొక్క అధిష్టాన దేవతారూపమున స్వయంగా యజ్ఞపురుషుడైన శ్రీ మహావిష్ణువు స్థితుడయ్యెను. ఆ పాదములతో నడుచు శక్తియు ఏర్పడెను.
మానవులు ఈ చరణేంద్రియములతో అటునిటు నడచి యజ్ఞ సామాగ్రిని సేకరింతురు.
సంతాన, రతి, స్వర్గభోగముల ఇచ్ఛ కలిగినంతనే ఆ విరాట్ పురుషుని శరీరమునందు లింగము ఉద్భవించెను. దానియందు ఉపస్థేంద్రియము, ప్రజాపతి దేవత, ఆ రెండింటినీ ఆశ్రయించిన కామేచ్ఛ ఆవిర్భవించెను. మల విసర్జనేచ్ఛ కలిగినంతనే గుదద్వారము ఏర్పడెను. అనంతరము దానియందు పాయువు ఇంద్రియము,
దానికి అధిదైవమగు మిత్రదేవత ఉద్భవించెను.
ఈ రెండింటి ద్వారా మలత్యాగ క్రియ జరుగుచుండును. అపాన మార్గము ద్వారా ఒక శరీరము నుండి మరి ఒక శరీరమునకు వెళ్ళు అభిలాష కలిగినంతనే నాభిద్వారము ఏర్పడెను. దాని నుండి అపానము, మృత్యుదేవత ప్రకటితమైరి. ఆ రెండింటినీ ఆశ్రయించియే ప్రాణాపాన త్యాగము అనగా మృత్యువు కలిగెను. విరాట్ పురుషునకు అన్నపానములపై కోరిక కలిగినంతనే కుక్షియు అనగా పొట్టయు, ప్రేవులు, నాడులు సంభవించెను. కుక్షి యొక్క దేవతగా సముద్రములు, నాడుల దేవతగా నదులు ఏర్పడెను. అట్లే తుష్టి, పుష్టి వాటిని ఆశ్రయించిన విషయములు ఉత్పన్నములాయెను. ఆ విరాట్ పురుషుడు తన మాయను గురించి ఆలోచించినంతనే హృదయము ఉత్పన్నమయ్యెను. దాని నుండి మనస్సు అను ఇంద్రియము, దానికి అధిష్టాన దేవత అయిన చంద్రుడు, అట్లే దాని విషయములగు కోరిక మరియు సంకల్పములు ఉత్పన్నములాయెను. విరాట్ పురుషుని శరీరమునందు భూమి, నీరు, తేజస్సుల నుండి సప్త ధాతువులు ఏర్పడెను. త్వక్కు అనగా చర్మము యొక్క లోపలి సూక్ష్మ భాగము, చర్మము అనగా వెలుపలి భాగము, మాంసము, రక్తము, మేధస్సు అనగా క్రొవ్వు, మజ్జ అనగా ఎముకలకు సంబంధించిన జిగురు పదార్థము, ఎముకలు అను 7 ధాతువులు ఏర్పడెను. అదే విధముగా ఆకాశము, జలము, వాయువుల వలన ప్రాణములు ఉత్పత్తి జరిగెను. శ్రోత్రాది ఇంద్రియములు శబ్దాది విషయములను అనగా శబ్దస్పర్శ రూప రసగంధములను గ్రహించును. ఈ విషయములు అహంకారము నుండి ఉత్పన్నములయ్యెను. మనస్సే సకల వికారములకు ఉత్పత్తి స్థానము. సమస్త పదార్థములను గూర్చిన విజ్ఞానమును కలిగించునది బుద్ధి. ఇంతవరకును నేను భగవంతుని యొక్క స్థూల రూపమును వర్ణించి తిని. ఇట్టి స్థూల రూపము పృథ్వీ, జలము, తేజస్సు అనగా అగ్ని, వాయువు, ఆకాశము, అహంకారము, మహత్తత్వము, ప్రకృతి అను ఎనిమిదింటిచే ఆవృతమయ్యుండును. వీటికి అన్నింటికిని అతీతమైనది భగవంతుని యొక్క అత్యంత సూక్ష్మరూపము. అది అవ్యక్తము, నిర్విశేషము అయినది, ఆదిమధ్యాంతరహితము, శాశ్వతము. అది వాక్కునకును మనస్సునకును అందనిది. నేను భగవంతుని యొక్క స్థూల సూక్ష్మరూపములను అనగా వ్యక్త అవ్యక్త రూపములను రెండింటినీ వర్ణించి తిని. ఈ రెండునూ శ్రీహరి యొక్క మాయ ద్వారా రచింపబడినవి కనుక విద్వాంసులు ఈ రెండింటినీ అంగీకరింపరు. వాస్తవముగా పరమాత్మ నిష్క్రియుడు. ఆ స్వామి అన్నింటికినీ అతీతుడు. ఆయనయే తన శక్తుల ద్వారా సక్రియుడై దానియందు వాచ్య వాచక రూపముతో అనగా శబ్దము దాని అర్థములతో నామరూప క్రియలను ధరించును. నిజముగా ఆ పరబ్రహ్మ నిర్గుణ నిరాకారుడగు భగవంతుడు. పరీక్షిన్ మహారాజా, ప్రజాపతులు, మనువులు, దేవతలు, ఋషులు, పితరులు, సిద్ధులు, చారణులు, గంధర్వులు, విద్యాధరులు, అసురులు, యక్షులు, కిన్నరులు, అప్సరసలు, నాగులు, సర్పములు, కింపురుషులు, ఉరగులు, సప్తమాతృకలు, రాక్షసులు, పిశాచములు, ప్రేతములు, భూతములు, వినాయకులు, కూష్మాండులు, ఉన్మాదులు, భేతాళులు, యాతుధానులు, గ్రహములు, పక్షులు, మృగములు, పశువులు,
వృక్షములు, పర్వతములు, సరీసృపములు మొదలగు నామరూపములతో జగత్తునందు ఉండెడు ప్రాణులు అన్నియును భగవంతుని రూపములే. జగత్తునందు సృష్టి చరాచర భేదములతో రెండు విధములుగా కలదు. ఒకటి చరము, రెండు అచరము. అట్లే జరాయుజములు, అండజములు, స్వేదజములు, ఉద్భిజములు అని జీవులు నాలుగు విధములుగా గలరు.
ఈ జీవకోటిలో జలచరములు, భూచరములు, ఖేచరములు అని ప్రాణులు మూడు విధములు. అట్టి కర్మలను బట్టి జీవులకు శుభములు, అశుభములు, మిశ్రితములు అను మూడు విధములగు గతులు ఉండును. పరీక్షిన్ మహారాజా, త్రివిధములగు సత్వరజస్తమో గుణముల ప్రాధాన్యమును బట్టి జీవులు మూడు రీతులగు యోనులలో జన్మింతురు. సత్వగుణ ప్రధానులు దేవతలుగను, రజోగుణ ప్రాధాన్యమున మనుష్యులుగను, తమోగుణము ప్రధానముగా గలవారు నీచయోనులయందును జన్మింతురు. ఈ మూడు విధములగు వారిలో కూడా త్రిగుణముల యొక్క న్యూనాధిక్యములను అనగా హెచ్చుతగ్గులను బట్టి ఇంకనూ మూడేసి భేదములు ఉండును. ధర్మస్వరూపుడు, షడ్గుణైశ్వర్య సంపన్నుడు అయిన పరమేశ్వరుడు విష్ణు రూపమును స్వీకరించి జగత్పాలనకై దేవ, మనుష్య, పశుపక్ష్యాది రూపములలో అవతరించుచుండును.
ఆ సర్వేశ్వరుడే ప్రళయకాల సమయమున అనగా కల్పాంతమున కాలాగ్నిరుద్రుడై వాయువు మేఘములను వలె తాను సృజించిన ఈ విశ్వమును తనలో లీనమనర్చుకొనును. షడ్గుణైశ్వర్య సంపన్నుడైన విరాట్ పురుషుని యొక్క రూపమును భాగవతోత్తములు ఈ విధముగా వర్ణించిరి. ఆ ప్రభువు విశ్వము యొక్క సృష్టి స్థితి లయములను లీలామాత్రమున నెరపును. అయితే ఆ పరమాత్ముని పూర్ణ రూపము ఇంత మాత్రమేనని బ్రహ్మజ్ఞానులు దర్శింపరు. ఏలయన వారు ఆ పరమపురుషుడు దీనికి అతీతుడనియు సర్వోత్కృష్టుడనియు భావింతురు. విరాట్ పురుషుని కంటే అతీతుడైన పరమాత్మయందు జన్మ కర్మలను ఆపాదింపరాదు. ఏలయన ఆ ప్రభువునందు ఏ విధమైన కర్తృత్వమూ లేదు. మాయచేత అనగా సంకల్ప బలము చేత ఆరోపితమైన కర్తృత్వమును నిషేధించుట కొరకే ఈ విధమైన వర్ణన చేయబడినది. అవాంతర కల్పములతో పాటు బ్రహ్మకల్పము కూడా వర్ణింపబడినది. అన్ని కల్పములయందును సృష్టి క్రమము ఒకే విధముగానే యుండును. మహాకల్ప ప్రారంభమున ప్రకృతి నుండి మహత్తత్వాదులు ఉత్పన్నములగును. దీనిని ప్రాకృత సృష్టి అందురు. బ్రహ్మకల్ప ప్రారంభమునందు మాత్రము సృష్టి అదే విధముగా ఉండును. చరాచర ప్రాణుల వైకృత సృష్టి అనగా బ్రహ్మ యొక్క రాత్రి పగలు వలన ఏర్పడే సృష్టి ప్రళయములు జరుగును. పరీక్షిన్ మహారాజా, కాలము యొక్క పరిమాణమును గూర్చియు కల్పము యొక్క లక్షణము దాని స్వరూపమును గురించియు మున్ముందు వివరించెదను. ప్రస్తుతము పద్మకల్పమును గురించి వినుము. శౌనకుడు నుడివెను, పూజ్యుడవైన సూతముని, భాగవతోత్తముడైన విదురుడు విడిచిపెట్టుటకు శక్యము కాని కుటుంబమును బంధువర్గమును కూడా త్యజించి వేర్వేరు పుణ్యతీర్థములను సేవించుచూ భూతలమునందు అంతటను సంచరించెనని మీరు మాకు తెలిపియుండిరి. ఆ యాత్రా సందర్భమున ఆయనకు మైత్రేయ మహర్షితో ఆధ్యాత్మిక విషయములకు సంబంధించిన చర్చ ఎచ్చట జరిగినది? ఆయన ప్రశ్నలకు సమాధానముగా మైత్రేయుడు చేసిన తత్వోపదేశములు ఎవ్వి? సౌమ్యుడవైన సూతముని, విదురుడు తన బంధుగణములను ఏల త్యజించెను? మరల వారి కడకు ఎందులకు తిరిగి వచ్చెను? ఈ విషయములను సమగ్రముగా వివరింపుము. సూతుడు పలికెను, శౌనకాది మహర్షులారా, మీరు ప్రస్తావించిన ఈ అంశములనే పరీక్షిన్ మహారాజు కూడా శుకమహామునిని అడిగి ఉండెను. అందులకు శుకయోగి తెలిపిన సమాధానములను అన్నింటినీ నేను మీకు వివరించెదను, సావధానముగా వినుడు. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ద్వితీయ స్కంధమునందు 10వ అధ్యాయము. ద్వితీయ స్కంధము సమాప్తము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.